ఇవాల్టి రోజున ఒక ప్రశ్న వచ్చింది. ఇప్పటికీ ఒక 5 గంటల ముందు అని రాశారు నాకు అది. సరే, ఏదో ఒక ప్రశ్న మాత్రం వచ్చింది. అది అమెరికా నుంచి వచ్చింది అని నేను అనుకుంటాను. ఆ వచ్చినటువంటి ఆ ప్రశ్నను బట్టి దాన్ని చూస్తే అడిగిన వాళ్ళు కూడా కమల పరిమి కమల వారు అడిగారు. With all due respects, I never heard that God or goddess lose their power if devotees do not do pujas or rituals on regular basis. భక్తులు గనక ప్రతిరోజు పూజలు, మిగిలినటువంటి ఈ హోమాలు కానీ పారాయణలు కానీ ఇవన్నీ చేయకపోయినట్లయితే దేవతలు, దేవత కానీ దేవి కానీ ఏదైనా సరే, God or goddess lose their power, వాళ్ళ యొక్క శక్తిని కోల్పోతారు అనే విషయాన్ని I never heard, నేను ఎప్పుడూ కూడా వినలేదు. ఇది వారు రాసింది. మనం కనుక పూజలు జపాలు చేయకపోయినట్లయితే, ఇతర కార్యక్రమాలు చేయకపోయినట్లయితే దేవతలు వాళ్ళ శక్తిని కోల్పోతారు అని నేను ఎక్కడా వినలేదు అని మనకు మెసేజ్ పెట్టారు. ఇప్పుడు ఈ విషయం ఎందుకు వచ్చిందంటే, నేను గతంలో ఒక వీడియోలో చెప్పాను, ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి కారణం ఏమిటి అంటే, దేవతలు తమ యొక్క శక్తిని కోల్పోతారు. అక్కడ గుళ్ళో ఉండే ఆ దేవతా విగ్రహం శక్తిని కోల్పోతుంది. అందుకని ప్రతి సంవత్సరం కూడా ఇలా బ్రహ్మోత్సవాలు నిర్వహించి మళ్ళీ ఆ విగ్రహానికి శక్తిని ప్రసాదిస్తారు అనే మాట నేను గతంలో చెప్పాను. దాన్ని పురస్కరించుకుని ఈ ప్రశ్న నాకు పంపించడం జరిగింది. సరే, ఇప్పుడు ఈ ప్రశ్న దీనికి సమాధానం ఏమిటో చూద్దాం.